ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోవేటువంటి టాపిక్, మన జీవితంలో ధనం వచ్చేటువంటి మార్గం ఏ రూపంలో ఉంటుంది, మనం నష్టపోయేటువంటి మార్గం ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విషయం మనకు తెలిసినట్లయితే జీవితంలో నష్టపోకుండా ఉంటాము, ధనం రాబడి ఉంటుంది. అయితే దీనికి ప్రతి లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే అసలు date of birth, time, place తెలియని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలనేటువంటి చెప్తాను. కాబట్టి ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఇక్కడ కండిషన్స్ అసలు ఏమిటి, మళ్ళీ ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు ఆఖరి వరకు చెప్తాను, చూస్తూ ఉండండి. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. కర్కాటకం వారికి సహజంగానే ఉండే బలం ఏమిటంటే emotion, alertness, three sixty five డిగ్రీస్లో ఎటైనా అంటే ఏ క్షణంలో ఎటువంటి డెసిషన్ అయినా తీసుకోవడం, ఎటైనా వెళ్ళడం, ఎమోషన్గా అవతల వాళ్ళతో కనెక్ట్ అవ్వడం is most strength, మీకు చాలా స్ట్రెంగ్త్. అయితే ఇక్కడ మనం ధన ధనాన్ని వచ్చే యోగం గురించి మాట్లాడుకుంటున్నాం, ఖర్చు అయ్యే దాని గురించి మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరు? సన్. కర్కాటకానికి అంటే ఏమిటి? ఆరోగ్యము, ఎనీథింగ్ అంటే మీరు ఏదైనా ఒక ఆరోగ్యానికి సంబంధించినటువంటిది దాంట్లో మీరు ఉన్నారు, అది సాఫ్ట్వేర్ అవనివ్వండి, ఆరోగ్యంలో సాఫ్ట్వేర్ యాప్ తయారు చేసుకుంటున్నారు అనుకోండి, ఆరు ఒక అంబులెన్స్లో ఒక డ్రైవర్గా అనుకోండి, లేకపోతే అంబులెన్స్లో ఒక టెక్నీషియన్గా అనుకోండి, లేకపోతే అంబులెన్స్లో ఉండే ఒక డాక్టర్ అనుకోండి, ఎనీథింగ్ ఎనీథింగ్ కర్కాటకం వారికి ఏంటంటే మెడికల్ రిలేటెడ్ సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన ఒక జిమ్ అనుకోండి, దాని ద్వారా మీకు ఫస్ట్ బేసిక్గా ధనం దాని ద్వారా వస్తుంది, పుడుతుంది. అది దాన్ని మళ్ళీ రూపాంతరం చెందుతూ, that is different thing, రూపాంతరం చెందుతూ ఎటు వెళ్తుంది ఏంటి అనేది ప్లానెట్ ఉండే పొజిషన్ బట్టి ఆధారపడి ఉంటుంది. అయితే ఫస్ట్ మాత్రం ఇది. మరి సన్ పాడైపోయాడు, అప్పుడు ఏంటి నెక్స్ట్? మార్స్, ఫిఫ్త్ లార్డ్ అంటే ఏమిటి? మార్స్ అంటే ఎవరు? ఫ్యాక్టరీస్, సెక్యూరిటీ, స్ట్రెంగ్త్, గొడవలు, గొడవల్ని సాల్వ్ చేయడం ఫిఫ్త్ లార్డ్ కదా, గొడవలు సాల్వ్ చేయడం ద్వారా అట్లాంటి వాటి ద్వారా వస్తుంది. మరి తర్వాత ఎవరు? నైన్త్ లార్డ్ అంటే ఎవరు? జూపిటర్, అంటే కోట్లు. అంటే ఒకవేళ కొంతమందికి రవి కొంచెం ఇది రెండు పోయాయి కానీ జూపిటర్ బాగుంది అంటే ఏమిటి, మీరు ఆప్షన్స్ వెతుక్కుంటున్నారు. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక దగ్గరికి వెళ్ళాలి, ఈ రోడ్డు పాడైందండి, సో సెకండ్ రోడ్, ఈ రోడ్డు కూడా పాడైంది, అక్కడ ఏదో రోడ్డు వైండింగ్ జరుగుతుంది, సంథింగ్ రోడ్ వేస్తున్నారు, సంథింగ్ అక్కడ ఏదో నాలా టై ఇది నడుస్తుంది అన్నప్పుడు ఇంకో థర్డ్ రూట్ వెతుక్కుంటాం. అంటే ఏమిటి, జన్మజాతకంలో ఆ భగవంతుడు, ఆ అమ్మవారు ప్రతి ఒక్కరికి ఒక రోడ్ అనేటువంటి ఒక రూట్ అనేది వంటిది ఇచ్చింది. ఆ రూట్ ఎందులో ఉంది తెలుసుకోవడమే జ్యోతిష్ శాస్త్రం, గుర్తుపెట్టుకోండి. సో అట్లా ఏంటంటే మీకు టీచింగ్స్, ట్రైనింగ్స్ జూపిటర్ ద్వారా డబ్బులు వస్తున్నాయంటే, అలా కాదండి నాకు భూముల ద్వారా డబ్బులు వస్తున్నాయా, వీనస్ బాగున్నాడులే చూసుకోవాలి. ఇది మెయిన్గా ఇది. అయితే మీకు మళ్ళీ పర్సనల్ చార్ట్లో మీ యొక్క ప్లానెట్ ఏ గ్రహంతో కలిస్తే ఎలా వస్తుందని కూడా చెప్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి. అయితే మనం సంపాదించడం ఎంత ముఖ్యమో ఖర్చు పెట్టడం, ఖర్చు ఎక్కడ పెడుతున్నాము is also most ఇంకా ఎక్కువ. ఎందుకంటే ఒక చి ఒక పడవ ఉందండి, ఆ పడవకు చిన్న బెజ్జం ఉంది. మనము ఆ పడవలోకి నీళ్ళు వచ్చేసాయని ఆ నీళ్లు తీసి ఎంత బయట వేస్తున్నా మళ్ళీ నీళ్ళు లోపలికి వస్తూనే ఉంటాయి. ఏదో కుండ ఉంది, కుండకు చిన్న కన్నం ఉంది అనుకోండి, మన కుండలో ఎన్ని నీళ్ళు వేస్తున్నా కింద నుంచి పోతూనే ఉంటాయి. అంటే ఏమిటి, మనం పెట్టే ఖర్చు గనక అది పోతూ ఉంది, అయిపోయింది, క్లోజ్, ఇంకొండదు. అలా కాకుండా మనం పెట్టేటువంటి ఖర్చు మీకు అది ఇంకొక రకంగా ఉపయోగపడుతుంది, అప్పుడు మీ యొక్క ఆస్తి డబల్ అవుతుంది. అయితే ఇక్కడ మీ ఖర్చు కారకుడు ఎవరో తీసుకోవాలి ఫస్ట్, మెర్క్యూరీ. మెర్క్యూరీకి థర్డ్ లార్డ్షిప్ కూడా వచ్చింది ఇక్కడ. అంటే కేవలం మెర్క్యూరీయే ఖర్చు పెడతాడం లేదు, మీ జన్మజాతకంలో ఏదైనా పాపగ్రహం ఉండి కనెక్ట్ అయిపోయినా ఖర్చు భావంతో ఆ గ్రహం కూడా ఇస్తుంది. అది నేను మీకు ఎండింగ్లో వరకు చెప్తాను, ఎండింగ్ వరకు చూస్తే వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఎక్కడ మనం తప్పు చేస్తున్నాం, ఎక్కడ మనం కరెక్ట్ చేసుకోవాలనేది ఈ వీడియో ద్వారా మీకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఏమిటి, ఫస్ట్ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ ఎవరితో నేను అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు అగ్రిమెంట్స్ సరిగ్గా చూసుకోకుండా బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే అక్కడ మీరు ఇరుక్కుంటారు. కర్కాటకం వారు గుర్తుపెట్టుకోండి. ఒక డాక్యుమెంట్ ఎప్పుడు ఎక్కడ ఎట్లా సబ్మిట్ చేయాలో తెలియకపోవడం వల్ల ఇరుక్కుంటారు. ఒక డాక్యుమెంట్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల ఇరుక్కుంటారు. అంటే ఏమిటి, మీరు డాక్యుమెంట్స్, ఇన్వెస్ట్మెంట్స్ ఇన్ బిజినెస్, ఒక మాట ఇచ్చేసాం బిజినెస్లో కొంతమందికి ఎట్లా ఉంటుందంటే నేను మాట ఇచ్చాను, మాట మీద నిలబడాలి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, మాట మీద నిలబడాలి. కానీ ఫస్ట్ క్యాలిక్యులేషన్స్ తప్పేసుకొని తర్వాత అది లాస్ వస్తున్నా భరిస్తూ అయ్యో నేను మాట ఇచ్చేసాను కదా అని కూడా నష్టపోతుంటారు. అది నేను తప్పు అనట్లేదు, కరెక్ట్ అనట్లేదు, ఎందుకంటే మాట ఇవ్వడం is correct, మాట మీద నిలబడాలనుకోవడం కరెక్టే. కానీ దీనికంటే ముందు గనక ఈ మాట ఇస్తున్నాను, కానీ ఈ మాటకి నేను ఈ బిజినెస్ చేసేటప్పుడు, ఈ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఎక్కడైనా రేపు పొద్దున్న తప్పు కనుక జరిగితే, అంటే కొన్ని కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ మనం ఊహించము.
కొంతమంది ఏం చేస్తారు, ఇక్కడ రియల్ ఎస్టేట్ చేద్దాము, ల్యాండ్ కొంటారు, గవర్నమెంట్ మారుతుంది, అప్పటి వరకు మీకు ఆ ల్యాండ్ కోటి రూపాయలు ఎకరం వచ్చిన ల్యాండ్ సడన్గా యాభై లక్షలు పడిపోతుంది. అప్పుడు మీరు దాన్ని అమ్మాలంటే కూడా ప్రాబ్లం వస్తుంది. అప్పుడు ఏం చేయాలనేది కూడా ముందుగా ఆలోచించుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో. అంటే మీరు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అగ్రిమెంట్ చేసేటప్పుడు ఎటువంటి అగ్రిమెంట్ మనం రాసుకోవాలి, అక్కడ ఉండే సిచ్యువేషన్స్ని బట్టి ఏదైనా మార్పులు చేసుకునేటువంటి దానిలాగా కూడా మీరు మార్చుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ముఖ్యంగా మీకు నేను చెప్పాను, ధనాధిపతి ఒక గ్రహంతో కనెక్ట్ అయినప్పుడు దాని మూలంగా డబ్బులు వస్తాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ధనాధిపతి రవితో కనెక్ట్ అయ్యాడు, అప్పుడు మీరు ఏం చేయాలి? రవి బాగున్నాడా ఆటోమేటిక్గా మీరు మెడికల్ రిలేటెడ్ వాటిల్లో వెళ్ళిపోతే బాగా వస్తాయి డబ్బులు, అది ఆరోగ్యాన్ని ఇచ్చే ఏదైనా సరే. చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు, కంప్యూటర్స్, ఫుడ్ రిలేటెడ్. కానీ చాలామంది అడుగుతుంటారు, ఏమంటే నాకు హోటల్స్ పెట్టొచ్చా, ఫుడ్. చంద్రుడు బాగున్నాడా, ధనాన్ని కనెక్టివిటీ ఇస్తున్నాడా, ఆ మహాదశ నడుస్తుందా, గుడ్. అలా కాదండి నేను సెక్యూరిటీ సర్వీసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, మార్స్ బాగుండాలి. అలా కాదు సార్ నేను ఒక ఏజెన్సీ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఏజెన్సీ ద్వారా నాకు డబ్బులు రావాలనుకుంటున్నా, ఏమిటి, మెర్క్యూరీ బాగుండాలి. కాదండి నేను పలానా ఒక స్కూల్ ఆర్ కాలేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా, జూపిటర్ బాగుండి జూపిటర్తో ధనాధిపతి కనెక్ట్ అయ్యి ఉండాలి. కొంతమంది మ్యారేజ్ బ్యూరోస్ పెట్టుకుని ఉంటారు, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టుకుంటుంటారు, బ్యూటీ పార్లర్స్ పెట్టుకుంటూ ఉంటారు, లేనట్లయితే ఏదైనా అందమైన వస్తువులు అమ్మేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు, కాస్ట్లీ వస్తువులు అమ్మేది పెట్టుకుంటారు. వీనస్ బాగుండి వీనస్ ధన స్థానాన్ని సంబంధం కలిగి ఉండాలి, అప్పుడు ఫిఫ్త్ కనెక్టివిటీ కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ప్లానెట్ బలం ఎంత ఉంది, అది పాపకర్తరిలో ఉందా శుభకర్తరిలో ఉందా is most important. కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుంటారు, అంటే వీళ్ళు జాబులు ఇప్పిస్తూ వాళ్ళు అందులో కొంత కమిషన్ తీసుకుంటారు. అలాంటప్పుడు సాటర్న్ బాగుండాలి. రాహు ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి రాహు ఏంటి విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించడము, అట్లా కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి చింతన, పూజలు చేయించుకుంటూ పూజలు చేస్తూ పౌరోహిత్యంలో ఉంటారు. అప్పుడు కేతువు వాళ్ళకి బలంగా ధనయోగాన్ని ఇవ్వడం, కేతువు గురువు ఇద్దరు కలిసి ధనయోగాన్ని ఇస్తే అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే పన్నెండవ స్థానాధిపతి కూడా పాడైతే, ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను, ఖర్చులు ఆ రూపంలో అవుతాయని చెప్పాను. ఇప్పుడు మనకి ఖర్చులు వేస్టేజ్ అయిపోతాయా బాగొస్తాయా అంటే ఈ పన్నెండవ అధిపతి బాగుండడం లేదా పన్నెండవ అధిపతి పాడైపోవడం. సేమ్ ప్యాటర్న్ మీరు ఏం చేయాలి, పన్నెండవ అధిపతి కనుక రవితో ఉండి పాడైపోయాడు అంటే మీరు తండ్రి యొక్క బాధ్యతలు మీ మీద పడడం వల్ల, తండ్రి సరిగ్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు ఆ బాధ్యతలు ఖర్చు పెట్టేస్తుంటారు మీ డబ్బులన్నీ. అలా కాదండి నాకు పన్నెండవ స్థానాధిపతి సమ్ కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వ్యసనాల్లోకి వెళ్ళిపోతారు. అంటే అట్లాగా రకరకాల మా డ్రింకింగ్ హ్యాబిట్స్ అని, లేకపోతే అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టేసేయడం కానివ్వండి, రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. ఇవాళ రేపు మీకు తెలియని విషయం కదా, దాన్ని నేను చెప్పక్కర్లే ప్రత్యేకంగా. అట్లా ఆ రకంగా అయిపోతూ ఉంటుంది.
లేదండి కొంతమందికి ఏమవుతుంది, ఎక్కువ తిరగడం ద్వారా స్పెండ్ చేస్తుంటారు, ఆ టూర్ అంటారు, ఈ టూర్ అంటారు. మూన్ మూన్ పన్నెండవ స్థానంతో ఉంటే అప్పుడు అది. అట్లా మార్స్ అనుకోండి అనవసరమైన గొడవల్లో ఇరుక్కొని ఆ కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. జూపిటర్ అయినా సరే కోర్టు కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. వీనస్ అనుకోండి అనవసరమైన చెడు స్నేహాలు అట్లాంటి వాటి ద్వారా. మెర్క్యూరీ పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మీకు పన్నెండవ స్థానాన్ని మెర్క్యూరీ పాడు చేస్తూ మెర్క్యూరీయే పాడయ్యాడు, మెర్క్యూరీతో కాంబినేషన్స్ వచ్చాయి అన్నప్పుడు పాడైతేనేమో అనవసరమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా జూపిటర్ అయితే ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ జూపిటర్కి కోర్టు కేసెస్ అని చెప్పాను ఆల్రెడీ, వీనస్ అయితేనేమో వ్యసనాలు అని చెప్పాను, శని అయితే రోగాలకు పెడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు, కంపెనీ పెడతారు, కొన్ని సంవత్సరాలు జరగ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని దానికి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆ రకంగా రాహుకేతువులు అయితే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ఇబ్బంది పడుతుంటారు. అంటే ఇక్కడ ఏమిటి మరి ఇలా ఉందండి, మరి దీనికి రెమెడీ ఏమిటి? ఎందుకంటే సరే నాకు డబ్బులు వస్తున్నాయి ఫైన్, డబ్బులు పోతున్నాయి అర్థమవుతుంది, కానీ ఏమిటి రెమెడీ ఏమిటి? It's very clear. మీకు సన్ ద్వారా కనుక మీకు ఇబ్బంది అవుతుంది అంటే సూర్యభగవానుడు ఆరాధన రెగ్యులర్గా చేయండి, మీకు ఖచ్చితంగా బయటపడిపోతారు. సండే మీరు ఉపవాసం ఉంటూ ఉండండి. మూన్ ద్వారా అవుతుందంటే సోమవారం ఉపవాసం ఉండండి. అయితే ఉపవాసాల్లో ముఖ్యంగా మనకి పూర్తి ఉపవాసం ఏకాదశికి మాత్రమే చెప్పారు, కానీ మండే కనుక మీకు మండేస్ మీకు తెలుస్తుంటుంది, మండేస్ ఎక్కువగా ఇబ్బంది వస్తుంది నాకు, ఎందుకంటే జాతకం లేదు, సండేసే నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను సన్ నక్షత్రాల్లో, అంటే ఏంటి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు మీరు సండేస్ ఉపవాసం ఉండాలి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. చంద్రుడి ద్వారా వస్తుంది, సోమవారంలో నాకు ఎక్కువ నష్టం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ జాతకం లేని వాళ్ళకు కూడా చెప్తానన్నాను నేను మీకు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధన, శివలింగానికి అభిషేకాలు చేయాలి, చేస్తూ ఉండాలి. గోధు బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. ఆదివారం అయితేనేమో గోధుమలు దానంగా ఇస్తూ ఉండాలి. అదే మంగళవారాలు అవుతున్నాయి అనుకోండి, స్కందుని యొక్క ఆరాధన చేస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ కందులు దానంగా ఇస్తూ ఉండాలి. బుధవారం ఎక్కువగా నాకు నష్టాలు వస్తున్నాయంటే మీకు ఒక తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. అదేవిధంగా గోవులకి గోంగూర తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువారం అవుతుంది అనుకోండి, శనగలు దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడము. శుక్రవారం ఎక్కువ అవుతుంది అనుకోండి, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, అమ్మవారి ఆరాధన చేయడం, అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం. శనివారం అవుతుంది అనుకోండి, మీకు ఈశ్వరారాధన చేయడము లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడము, నువ్వులు దానంగా ఇవ్వడము. శని సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది ఉందనుకోండి, నూనెలో మీ ముఖాన్ని చూసుకొని దాన్ని చక్కగా బాటిల్లో వేసి ఈశ్వరాలయంలో దీపారాధన కోసం ఇవ్వండి, ఖచ్చితంగా మీ దోషం అనేటువంటిది పోతుంది. రాహుకేతువులు అయితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ గణపతి మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు నూటికి నూరు శాతము ఖర్చుల నుంచి బయటపడతారు, సంపాదన అనేటువంటిది పెరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక మంత్రం బలంగా మీరు కనుక చేయగలిగితే, ఒకవేళ అప్పులున్నాయి, ఓం అపర్ణాయే నమః, అదేవిధంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. దీంతో పాటు ఇంకా వీలైతే కనుక ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః. ఇవి చేసుకుంటూ మీరు ఒకవేళ నేను బిజినెస్ లైన్స్లో ఉన్నానండి, బిజినెస్ ఎదుగుదల కావాలి అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః అనేటువంటి మంత్రం కనుక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీరు సక్సెస్ అయి తీరుతారు, సక్సెస్ని మీరు పొందుతారు.